పోయి ఓవర్ఫ్లో కంప్లీట్ ఇక్కడ ఇక్కడ తయారయ్యే వాటర్ పైనుంచి అంతా డౌన్ ఇటే వస్తాయి. అవి రాంగా రావడం వల్ల ఇదంతా కూడా మొత్తం కంప్లీట్ జామ్ అయ్యి డైలీ వర్షం పడి తీస్తే డైలీ జరుగుతుంది.
డైలీ
ఎప్పుడు వర్షం వెంకటగిరి వచ్చేది.
ఇక్కడ సివేజ్ లైన్
ఇక్కడ మ్యాన్ హోల్ ఈ గల్లీ ఉంది, అటు నుంచి అటు డైవర్ట్ అయ్యి ఈ బిల్డింగ్ కింద నుంచి అక్కడ కనెక్ట్ అయ్యింది.
ప్రాబ్లం
ఏది సీవరేజ్ మొత్తం స్టామ్ వాటర్. సీవరేజ్ ఎందుకు బ్లాక్ అయిందంటే
ఇప్పుడు మనం వాటర్ మొత్తం మ్యాప్ చేద్దాం. ఈ స్టామ్ వాటర్ డ్రైన్ ఎటు ఉన్నది, ఈ మన సీవేజ్ లైన్ ఎటు ఉన్నది, అంతా మనం మ్యాప్ చేసుకుని కూర్చొని మన మీ స్టాఫ్
మీరు కూర్చొని కూర్చొని
ప్రభు సార్
మ్యాప్ చేసిన తర్వాత మనం అన్ని వాటర్ లైన్స్ ఐడెంటిఫై చేసి అక్కడ ముందు స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి we'll complete this in the next one week or ten days. మొత్తం ఈ మ్యాపింగ్ చేసిన తర్వాత ఎలా ఏ
ఎస్ ఎస్
సార్
ఛానల్ ఎటు ఉన్నది అనేది చూసుకొని అది చేద్దాం.
ఒక్క నిమిషం సార్. ఆల్రెడీ మెయిన్ రోడ్లకు సిక్స్టీ ల్యాక్స్ వర్క్ పెండింగ్లో ఉంది, చేసిరు. ప్రభు సార్ కూడా చూసిరు. అది చేస్తే ఇప్పుడు దాదాపు టూ మంత్స్ నుంచి వెంకటగిరి కంటిన్యూ ఆఫ్లో ఉంది కృష్ణాష్టమి నుంచి. ఆ ఫైల్ కూడా రెడీ ఉన్నది సార్.
నాలా ఉంది సార్, పైన మన పైప్ కింద ఉంది. అక్కడ మనం బ్లాకేజ్ ఉన్నది, కొంచెం పైప్ లైన్ కూడా పాత సార్, అది రిప్లేస్ చేయాలి.
సిక్స్టీ ల్యాక్స్
సో ఈ నాలా కింద
చౌరస్తా మీద చాలా ఇష్యూ ఉంటుంది.
ఇది త్రూ అయినా కానీ సగం పోతుంది కదా.
కాదు సార్, పోతా సార్. ఇది త్రూ అయితే సార్ ఎస్ సార్, అది బంద్ అయిపోతుంది.
మొన్న ఓపెన్ చేశారు కదా, అది కంప్లీట్ చేయండి.
ఫైల్ రెడీ ఉంది.
మనకు డేలో ఉండదు సార్ ఫ్లో, వర్షం పడ్డప్పుడు మాత్రమే
ఎక్కడ ఉంది కాగితం?
వెంకటగిరి చాలా చాలా ఉంది.
ఇది ఎక్కడ ఉంది కాగితం? ఏడుంది?
పేపర్ ఏడు ఉంది, ఎస్టిమేట్
అది సిక్స్టీ ల్యాక్స్ పెండింగ్ ఉంది.
ఇది అయిపోతే అయిపోతే
పెండింగ్ పెట్టారు సార్.
అయిపోతే అయిపోతుంది, అంటే ప్రాబ్లం
అదే ఆల్టర్నేటివ్.
ఉండని ఆల్రెడీ కూడా ఉండని ఇక్కడ ఆల్రెడీ కూడా ఉండని. ఎందుకంటున్నా అంటే మనం not take risk. Already ఉండని అది కూడా మీరు కూర్చొని your right, your idea is right.
సార్ ఒక పని చేస్తాం సార్, మేము ఇప్పుడు మేము మేము మ్యాప్ చేస్తాం. ఇప్పుడు మేము మ్యాప్ చేసి ఇప్పుడు మండే రోజు మీ దగ్గర ఒక మీటింగ్ పెడదాం. పెట్టేసి మేము అందరం కూడా మళ్ళీ వస్తాం. వచ్చి ఏదైతే నెట్వర్క్ ఎలా ఉందో చేద్దాం. చేసి మనం మీ ఒకసారి షార్ట్ టర్మ్ ఇమీడియట్గా చేయాల్సింది ఏదో చూద్దాం. లాంగ్ టర్మ్ ఇప్పుడు ఏమైనా పైప్ లైన్ మార్చాలా అనేది నెక్స్ట్ మీరు అది అది చేయొచ్చు. ఇమీడియట్ షార్ట్ టర్మ్ మనం చేద్దాం.
మీరు కూర్చున్న తర్వాత మీకు ఒక ఐడెంట్ ఒక ఐడియా వస్తే లోకల్లో ముగ్గురు నలుగురు పంపిస్తాం.
రైట్,
మాకంటే ముందు లోకల్ ముగ్గురు నలుగురు ప్రాబ్లం రోజు ఫేస్ చేసే వాళ్ళను ఈ వాడ పెద్ద మనుషులు పంపిస్తే వాళ్ళు మీరు చేసినది yes this will be rectify అనుకుంటే అయిపోయింది.
ఒకసారి చూస్తారు. రైట్,
వాళ్ళు ఏమైనా సలహా జనరల్ వాళ్ళకు ఉన్న రోజు ప్రాబ్లం చేసి వాటర్ ఫోర్స్ ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళకి ఐడియా ఉంది కదా, వాళ్ళు జస్ట్ వీళ్ళకి కొద్దిగా కోఆపరేటివ్ ఉన్నారండి
అవును, వీళ్ళు ఇప్పుడే మాకు కాల్ చేస్తే ఇప్పుడు
Guidance, yes
అంతే కదా.
వాళ్ళనే కలిపేస్తాం, టీమ్ తోటి కలుస్తాం సార్.
చలో
sure sure sir
మాకు మీరు ఎవరన్నా మీ దగ్గర
మీరు నలుగురు ఐదు పేర్లు.
sure sure.
నుంచి సంబడి who.